తో ఒక ప్రత్యేక అభిమానం ఉంది ఎందుకంటే నా విద్యార్థి దశ నుంచి పోరాటాలు ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి మరి ఇక్కడే మళ్ళీ దాన్ని డెవలప్ చేసే దానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు మా నొడాలో ఒక విసిగా అదే రకంగా నెల్లూరు నా కార్పొరేషన్కి కమిషనర్గా రెండు విధులు నిర్వహిస్తూ ఒక సమర్థంగా ఉన్నటువంటి ఒక సూర్యతేజ గారు ఐఏఎస్ గారు ఉండటం అదృష్టంగా మేము భావిస్తున్నాం మా నుడా స్టాఫ్ అందరూ కూడా మంచి స్టాఫ్ అందరూ కూడా వాళ్ళు ఒక పనిచేసే తత్వం ఒక కష్టపడే తత్వం ఉండటం కూడా నా అదృష్టం ఇది ఈ ఎంఏజీ అయితే చూశాను ఫస్ట్ మ్యాప్ చాలా ఆశ్చర్యపోవడం జరిగింది ఏమిటి ఇంకా ఇలా ఉంది మధ్యలో ఖాళీ ఉంది ఏమిటి అని అడిగితే నేను ఇమీడియట్గా ఆ రోజు మా సెక్రటరీ గారిని మా ఎంఈ గారిని పంపించి ముందు చూసినాం మాత్రం ఏ సార్ చాలా రోడ్లు బాగలేవు అలవాట్లు బాగలేవు మీరు గారు మీరు బీసీ గారు చూడాలి అన్నప్పుడు ఆ రోజు రమేష్ రెడ్డి గారు కొంతమంది తీసుకువచ్చారు సార్ మీరు అయిన తర్వాత మా నమ్మకం వచ్చింది లేకుంటే మేము మేమంతా ధర్నా చేయాలనుకున్నాం ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం మీకు ఇల్లుకి అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు దాదాపు నాలుగేళ్ళు అయిపోయింది మేము అప్పు సచ్చు అప్పు సపో చేసి మేము ఈరోజు స్థలం కొన్నామని ఉదయా ధర్నాకే సృష్టించి సృష్టికర్త నేను అంత దూరం వద్దు ఎందుకంటే ఏ సమస్య అయినా చిక్కుబడి ఇప్పేందుకు మంచి అధికారులు ఉండాలా మంచి అధికారులు మాకున్నారు ఖచ్చితంగా మేమే వస్తాం చూస్తాం అది త్వరలో ప్రయత్నిస్తాం దాన్ని పూర్తి నేను వీసీ గారితో మాట్లాడటం మా విసీ గారి కరెంట్ని అప్పటికప్పుడు మేము అనుకొని అప్పుడు పబ్లిక్ హెల్త్ ఎస్ఈ గారిని ఎలక్ట్రికల్ ఎస్సీ గారిని అందరికీ కూర్చోబెట్టి పబ్లిక్ హెల్త్లో ఉన్న లోటుపాట్లు మీరు సరిగ్గా అక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు లేదా అని చెప్పి అదే రకం ఎలక్ట్రికల్ ఎస్సీ గారిని ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్ చేయండి ఎందుకంటే చాలామంది మీరు కరెంట్ ఇస్తే ఇమ్మీడియట్గా వీలు కట్టుకుంటా ఉంటాం ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా కరెక్ట్గా డబ్బులు కట్టండి అంటే దాదాపు సార్ చెప్పంగానే మూడు కోట్ల అరవై లక్షలకి వాళ్ళు మొత్తం ఎస్మిషన్ చేశారు నిజంగానే ఇమ్మీడియట్గా డబ్బులు కట్టమని చెప్పి సారు ఆరోజు మా విషయంలో ఆయటం జరిగింది ఇది సీఎండి గారి దగ్గర అప్రూవల్ ఉంది అది తిరుపతి అది బట్ వస్తే రేపు సోమవారం వచ్చేయచ్చు సోమవారం కంటే బుధవారం లోపల మా మనీ మేము తెలియజేస్తాం అతి తరంలో నెలలో మీకు సభాలు పడిపోతాయి మీరు ఇల్లు కట్టుకోవచ్చు కొరవ ఎక్కడైతే పని నాణ్యత లేదో ఎక్కడైతే కాలంలో మాకు ప్రజలు పోయి ఉన్నాయో ఎంతటి వారైనా కాంట్రాక్టర్ని క్షమించే ప్రశ్నే లేదు మళ్ళీ తిరిగి దాన్ని పగలగొట్టి మళ్ళీ కట్టించడం జరుగుతుంది రెండు వారాలకు ఒకసారి మా విసీ గారు కుదరకపోయినా నేను ఏదో ఒక అధికారం తీసుకొచ్చి ఈ లేఅవుట్ అన్నీ కూడా సందర్శించడం జరుగుతుంది ఎక్కడైతే బాగలేదో దాన్ని తీసి మళ్ళీ తీస్తాం రోడ్డు ఇప్పుడు చూసాం మనం కొత్తగా వేశాను నేను కాంట్రాక్ట్తో మాడాను ఇది కరెక్ట్ కాదండి మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ బిల్లు ఉన్నారు నేను అన్ని చూశాను ఇంకా మీరు పూర్తి చేయబడి ఆపుతున్నారు వాటర్ ట్యాంక్ లేదు వాళ్ళకి ఏం జవాబు చెప్పాలి మేము అని అడిగితే ఒక రోడ్ వేసాడు మరి పబ్లిక్ హెల్త్ నేను ఈ గని అడిగాను సార్ మీరు చూశారా అని అడిగాను అది మనకి వర్షాకాలంలో పల్లెల్లో సపోర్ట్ వస్తుంది అన్నమాట అలా ఉంది మధ్యలో నాకు నేను ఒప్పుకోను దాన్ని పగల కొట్టి మధ్యలో ఏం చేస్తారో దాన్ని సమానం చేయాలి నేను రెండు వారాల్లో వస్తున్నాను ఇక్కడికి ఆదివారం పూట వస్తాను అదే పూర్తి కావాలని చెప్పడం జరిగింది అదే రకంగా కాలం వస్తుంది ఫైట్ రైన్స్ అప్పుడే పగిలిపోతాయి మరి ఎలా చూసినా నాకే అర్థం కాదు అవి కూడా తీసేసి మళ్ళీ కట్టించడం జరుగుతుంది దేంట్లో రాజీ పడం రాజీ పడే ప్రసక్తే లేదు నా మెంటాలిటీ మీకు బాగా తెలుసు ఎవరితో రాజీ దేంట్లో రాజీ పడ్ను ఎప్పుడు కూడా ఈ దీనికి ఒక రాతితో ఒక ఆర్చి కట్టిస్తాం ఇప్పుడే మా సార్ చెప్పాడు దానికి అందరూ గుర్తింపు కావాలండి గుర్తింపు అంటే బోర్డు కాదండి రాజుతో బ్రహ్మాండ ఆర్చి కట్టి ఇది ఒక ఎమ్మెల్యే లేదు నెల్లూరు జిల్లాకే ఆదర్శంగా చేయబోతున్నాం మా వీసీ గారి నాయకత్వంలో వారు కూడా అది చూసి బాగా చేయాలంటున్నారు ముందు ఇరవై అడుగులు ఉంది దాన్ని ఎలా చేయాలంటే తీరాలు చూస్తే మన వెంకటకృష్ణ గారు అన్నారు లేవట్ బట్ అతను తైతే ఏ ఏ క్షణాన మనం మా అతను ఒప్పించగము దానికి ఎలా చేయాలో అధికారులు ఆర్టీఓ గారు ఉన్నటువంటి మా వీసీ గారు ఆల్టర్నేటివ్ సౌండ్ ఎలా ఇవ్వాలో వాళ్ళు ఆలోచించుకోమంటున్నాను అదే రకంగా ఏది కూడా అండి నేను చెప్తున్నాను మధ్యలో ఉండే స్థలాన్ని ఎలా చేయాలో కలెక్టర్ గారితో మాట్లాడతాము ఆర్టీఓ గారు ఎంఆర్ఓ గారు మా వీసీ గారు మా మంత్రి గారు నారాయణతో మాట్లాడతాం ఎలా చేయాలో కూడా దాన్ని మేము చేస్తాం అదే రకంగా నేను ఈరోజు చెప్తున్నా మొత్తం ప్రజానికి కష్టపడి ఎంతో డబ్బులు ఉద్యోగస్తులు కానివ్వండి సామాన్య మానవులు కానివ్వండి దాసు పెట్టుకుని ఒక కళ ఒక ఇల్లు కట్టుకోవాలి చనిపోయేటప్పుడు ఎవరు శాస్త్రం కాదండి చనిపోయేటప్పుడు తన సౌత్ ఇంట్లో చనిపోవాలని ఎవరైనా కోరుకుంటారు ఇంక్లూడింగ్ సెల్ఫ్ అలాంటిది అక్రమ లేవట్లు వేసి గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించి గతంలో మధుర పాడనుకుంటా పాత రోజుల్లో ఈ పెద్దలు ఈ పశువులకి నీళ్లు పెట్టేదానికి ఒక కుట్ర వెళ్ళేవాళ్ళు మూడు ఎకరాలు పూర్తి చేసి అంటే ఇక్కడ రాజకీయాల్లో మాట్లాడకూడదు అని పేరు మూడు ఎకరాలు పూర్తి చేసి నేను విసీ గారి సమక్షంలో చెప్తున్నా కమిషనర్ గారి సమక్షంలో చెప్తున్నా మూడు ఎకరాలు పూర్తి చేసి నువ్వు కూడా అక్కడ లేవటేయడం జరిగింది మొత్తం కాలాన్ని మార్చేయడం జరిగింది బాబు సొంత ఒకటి తెలుసుకోవాలి ఎవరైనా కానీ అధికారం శాస్త్రం కాదు మొత్తం పదవి శాస్త్రం కాదు అధికారులు మాత్రం శాస్త్రం ఎక్కడ వారిని గౌరవించి నేర్చుకోవాలి ఎవరైనా కానీ వారు అనుమతులు చేయాలి అంతే అధికారం ఉందని మనం వాళ్ళ పెద్దలు చలాయిస్తే చెలాస్తే ఎంతో కాలం అధికారం ఉండదు అధికారంలో శాస్త్రం కాదు అందుకనే కాగా కృష్ణారెడ్డి గారితో ఎమ్మెల్యే గారితో నేను మనం మాట్లాడాను అదే రకంగా ఉదయగిరి ఎమ్మెల్యే గారు సురేష్ గారితో మాట్లాడాను వాళ్ళిద్దరి అనుమతునే ఈరోజు రావడం జరిగింది అదే రకంగా అక్రమ లేవట్లపై ఇంకా ఉన్నాయి మొత్తం వచ్చి ఒక కాలేజీకి ఉన్న రోడ్లు కానీ అన్నింటిలో ఎమ్మెల్యే గారు కావే కృష్ణారెడ్డి గారితో మాట్లాడి మళ్ళీ చెప్తున్నానండి రెండోసారి కూడా ఎమ్మెల్యే గారు కావే కృష్ణారెడ్డి గారితో చర్చించి వాటి మీద కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ ఎంఐజీ లేవటు మీరు చాలా చాలామంది ఎవరు రాలేస్తారన్నారు ఇప్పుడు అందరూ అధికారం తీసుకొచ్చాం మీ కళ్ళ ముందే పెట్టాం మీ ప్రశ్నలు చూశారు దాన్ని ఒక బ్రహ్మాండంగా મેં ઓટીતે દદો બોત ના ઓ માયેસ ઓફિસર આદુરલન જેપી મેત્રા કરે છે કે જમય